హలో అండి, నేను మీ జానకిని. ఈరోజు మీ ముందుకు చేమదుంపల ఫ్రైతో వచ్చానండి. ఇది చాలా బాగుంటుంది. ఇలా చిన్న సైజు తీసుకోవాలండి. ఇలాగ అన్నీని మనం ఉడికించి పెట్టుకున్నానండి. ఉడికించి పై తొక్క తీసేసి, తొక్క అంటారు, పొట్టు అంట అంటారు, ఇలా పై పొట్టు తీసేసానండి. తీసి రెడీ పెట్టుకున్నాను. కావలసిన పదార్థాలు మనకు ఉప్పు, కారం, ఆయిల్ ఇవన్నీ మామూలే కదండి. చక్కగా ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసాక సరిపడా ఆయిల్ వేసుకోండి. చిటికెడు పసుపు వేస్తున్నానండి, మాడిపోకుండా ఉండడం కోసం. ఈ ఫ్రై అండి చాలా బాగుంటుంది, సాంబార్తో బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిపోయిందండి. మనం ఒలిచిపెట్టుకున్న చేమదుంపలు వేసుకుందామండి. ఇది అస్తమానికి కలపకూడదండి, జస్ట్ ఒకసారి కలిపి ఇలా ఉంచేయాలండి, మూత పెట్టకూడదు. ఇది పైన చక్కగా ఒక పొరలాగా, ఒక లేయర్ లాగా వస్తుందండి. తర్వాత మనం ఉప్పు, కారం, మసాలా పొడి అన్నీ తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి. ముందే వేస్తే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుందామండి, కాస్త టైం పడుతుంది. మనం గరిటెతో కలపకుండా జస్ట్ కొంచెం ఇలా ఊపితే సరిపోతుందండి. చక్కగా బాగా వస్తాయి. లేయర్ చక్క ఒక పొరలాగా మనం శనగపిండిలో ముంచినట్టుగా వస్తుందండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కొంచెం ఇలా అనుకోండి, గరిటెతో కాకుండా, అప్పుడు మీకు చక్కగా బాగా పొరగా బాగా వస్తుందండి. చక్కగాన ఉప్పు, కారం, మసాలా పొడి మూడు ఇలా కలిపి వేసుకోవాలండి. ఇది సరిపడా ఉప్పు ప్లేట్లో వేసి కలుపుతానండి, ఎందుకంటే ఒక్క దగ్గరే పడిపోకుండా ఉంటుంది. ఇలా అయితే మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుందండి, చాలా బాగుంటుందండి. ఉప్పు, కారం, మసాలా పొడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లోకి, అంటే రైస్లో కలుపుకోవటానికి అంత బాగోదండి. మనం సాంబారు, పప్పు, టమాటీతోని అలా రైస్తో తినడానికి బాగుంటుందండి. ఇదిగోండి ఉప్పు, కారం, మసాలా పొడి ఇవన్నీ వేస్తున్నాను. వేగిపోయండి చక్కగాన, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఇష్టపడే వాళ్ళు కొంచెం మిరియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను కొంచెం వేస్తున్నాను మిరియాల పొడి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? చామదుంపల ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. మన మిరియాల పొడి, ఉప్పు, కారం, మసాలా పొడి వేసి చల్లుకున్నామండి. ఇది ఒట్టిగా కూడా తినేవచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you.